మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అదేవిధంగా additional SP madam Soujanya madam గారు, డిఎస్పీ గారు సింధుప్రియ మేడం గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వైఎస్ఆర్ నగర్లో cordon and search programme conduct చేయడం అయింది. దీంట్లో ఈ వైఎస్ఆర్ నగర్లో ప్రతి ఇల్లు, ప్రతి వాహనాన్ని తనిఖీలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఒక 21 టూ వీలర్స్ సరైన పత్రాలు లేకుండా ఉన్న ద్విచక్ర వాహనాలని 21 వాటిని గుర్తించి వాటిని మేము సీజ్ చేయడం అయింది. అదేవిధంగా ఒక 2 ఆటోలను కూడా పట్టుకున్నాము. వీటిలో సరైన పత్రాలు లేవు. వీటిని యజమానుల్ని వాటిని డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయమని కోరాము. వాళ్ళు డాక్యుమెంట్స్ లేవని చెప్తున్నారు. వీటి మీద ఇంకా యాక్షన్ తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ గంజాయి అమ్మకాలపైన, రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన నిఘా ఉంచడం జరిగింది. కొంతమంది వైఎస్ఆర్ నగర్లో ఉండి చిన్న చిన్న దొంగతనాలు పాల్పడుతున్నారని సమాచారం ఉంది. వాళ్ళని కూడా ప్రతి ఒక్కళ్ళని తనిఖీ చేస్తున్నాము. వాళ్ళ ఆధార్ కార్డులు అన్ని కూడా క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నాము. స్థానికులు ఇక్కడ ఉండి మేము అప్పీల్ చేసేది ఏంటంటే, బయట నుంచి వచ్చి అనాథరైజ్డ్గా వైఎస్ఆర్ నగర్లో ఉండే వ్యక్తులపైన, అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులపైన పోలీసుకి సమాచారం ఇవ్వాల్సిందిగా మీ ముఖంగా, మీ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. అటువంటి వ్యక్తులు సమాచారం ఇస్తే వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎక్కడ ఉంటున్నారు, ఏ పని చేస్తారని వివరంగా వాళ్ళని పరిశీలించి వాళ్ళపైన చట్టపరంగా యాక్షన్ తీసుకోబడుతుంది. వీళ్ళల్లో ఇక్కడ వైఎస్ఆర్ నగర్లో ఒక 5 రౌడీ షీటర్లు ఉన్నారు. చాలా వెహికల్స్ సరైన ధృవపత్రాలు లేవు. వాటిని ఐడెంటిఫై చేయడం అయింది. ఆ రౌడీ షీటర్స్కి కౌన్సిలింగ్ చేయడం అయింది. చట్టపరంగా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసినా కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళు హెచ్చరించడం అయింది. అదేవిధంగా 2 ఆటోలు కూడా ఐడెంటిఫై చేశాము. వీటిపైన ఈ డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం. శ్రీనివాసరావు అండి, నేను వేదాయపాలెం సిఐని.